తులసి మొక్క గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తులసి మొక్క ఇంట్లో ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇంకా మరెన్నో విషయాలు ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. తులసి మొక్క ఇంట్లో ఎక్కడ పెట్టాలంటే ఎక్కడైతే ఎండ పడుతుందో అక్కడ పెట్టుకోవాలి. ఎండ లేకపోతే మొక్క వాడిపోతుంది, ఎండిపోతుంది. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అలాగే తులసి మొక్క ఎండాకాలంలో బాగానే ఉంటుంది, కానీ శీతాకాలం వర్షాకాలం వచ్చేటప్పటికి జాగ్రత్తలు తీసుకోకపోతే ఎండిపోతుంది. అలాగే మొక్క బాగుండాలంటే ఎండ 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 వండడం, నీరు సమయానికి నీరు పోయడం, నేల మట్టి సరిగ్గా ఉండడమే కాదు, మొక్క ఎదుగుదల కోసం నేల సారం పెంచడానికి ఎరువులు కూడా వెయ్యాలి. తులసి మొక్క వేసేటప్పుడు మట్టి బాగుండాలి. అందుకోసం కుండీలో మట్టిలో ఆవు పేడ, కొబ్బరి పీచు, ఇసుక కలిపి వేసిన దాంట్లో మొక్క వేసుకుంటే బాగుంటుంది. అలాగే మొక్కకి బయట గాలి తగలకూడదు. అంటే ఆడవాళ్ళు నెలసరి సమయంలో అటు పక్క తిరగకూడదు. ఇంకా చెడు గాలులు ఏవి కూడా తగలకూడదు. పూజ చేసే మొక్క ఆకులు ఇప్పుడు కూడా కొయ్యకూడదు. అలాగే పూజ చేసేటప్పుడు అగరవత్తులు, దీపారాధన మొక్కకి వేడి తగలకూడదు. నేల మట్టి బిగిసిపోయి గట్టిపడి ఉంటే నీళ్లు పోసి గుల్లగా ఉండేలా కర్రతో పైకి కిందకి కలపాలి. ఎల్లప్పుడూ మొక్కకి నీరు పోస్తూ పూజ చేస్తూ ఉండాలి. ప్రతిరోజు దీపారాధన వీలు కాకపోతే అగరొత్తులు వెలిగించి చిన్న బెల్లం మొక్క అయినా ప్రసాదంగా పెట్టి పూజించాలి. అలాగే మొక్కపై బట్టలు ఉతికిన నీరు, మురికి నీరు, స్నానం చేసేటప్పుడు నీరు విసరడం మొక్కపై పడకూడదు. మొక్కకి ఏదైనా చెడుగాలు తగిలితే పసుపు కలిపిన నీళ్లు, ఆవు పాలుతో శుద్ధి చేయాలి. అలాగే ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు, ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు తులసి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణ చేసి వెళ్ళాలి.
తులసి మొక్క ఆకులు ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు. తులసి ఆకులు తాగే నీళ్ళలో వేసుకుంటే గొంతు ఇన్ఫెక్షన్ ఉంటే తగ్గుతాయి. చేయండి.